నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో తెల్లవారుజామున మనము చేసే పూజలు, తులసిమాత దగ్గర దీపారాధనలు, అలాగే కార్తీక పౌర్ణమి రోజు దీపారాధనలు, మనము ఉదయమే మనం పూజలు చేసుకొని దీపారాధన అనేది ముఖ్యం కదా. కార్తీక మాసం అంటేనే దీపారాధన, దాన ధర్మాల ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలాగనే ఉదయము సాయంకాలము ఇలా ద్వారాల అటువైపు ఇటువైపు దీపారాధనలు వెలిగించిన మన పూర్వ పూర్వీకులు గతించినప్పుడు వాళ్లకు ఒక మార్గము చూపినట్టుగా ఈ దీపారాధన అనేది మనకు చాలా మంచి శుభాలను ఇస్తుంది. ఎందుకంటే కార్తీక మాసంలో గేటు గే గేటు ముందు కానీ గుమ్మం ముందు కానీ దీపారాధనలు వెలిగించడం అనేది ఇలా అని కొన్ కార్తీక పురాణంలో కూడా మనకు తెలిసి ఉంది. అది మనము చదివితే మనకు పూర్తిగా ఈ విధానం అయితే అర్థమవుతుంది. ఈ పౌర్ణమి రోజు సాయంకాలం పూట తులసి కోట దగ్గర ఆవు పేడతో కానీ పసుపుతో కానీ అలికి ఇలా శంకు చక్రాలు, స్వామివారి నామము వేసుకొని, లేదా పద్మము వేసుకొని, లేదా విష్ణుమూర్తినే అక్కడ విగ్రహ రూపంలో సాలగ్రామ రూపంలో తులసి కోటలో ఉంచి దీపారాధన వెలిగించి మనకు తెలిసే తెలిసి చేసిన తెలియక చేసిన ఏ పూజ అయినా కూడా ఆ భగవంతునికి చేరుతుంది. ఎందుకంటే మనకు తెలిసినా తెలియకపోయినా భగవంతుడు అనేది వాడు మనల్ని ఎల్లవేళ కాపాడుతున్నందుకే మనం ఈ రకంగా ఉన్నామని మనం గ్రహించుకోవాలి. అందుకని తులసి కోటలో సాలగ్రామం పెట్టడం వల్ల లక్ష్మీదేవిగా తులసిమాతను, విష్ణుమూర్తిగా ఆ విష్ణుమూర్తి సాలగ్రామాన్ని తులసి కోటలో ఉంచుతారు. కొందరు రాయి రూపంగా పెట్టుకుంటారు, కొందరు విగ్రహ రూపంగా కూడా పెట్టుకోవచ్చు. అది నిత్యము తులసి తులసి కోటలో ఉంటే చాలా మంచిది. తులసి కోటలో సాలగ్రామము అనేది తప్పనిసరిగా ఉంచి పూజ చేసుకోవాలి. నేను విగ్రహ రూపంలో పెడతాను. అది మామూలుగా పూజ చేసుకొని మళ్ళీ మనం ఇంట్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే తులసి పూజల రోజులు కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ అలా చేసామనుకోండి, మంచిగా స్వామివారిని తులసి మాతను మనం సేవించిన భాగ్యం కలుగుతుంది. అందుకని నేను కార్తీక పౌర్ణమి రోజు ఉదయమే తెల్లవారుజామున దీపారాధన, అలాగా అలాగే ఆలయ దర్శనము. ముఖ్యంగా కార్తీక మాసము అంటేనే స్నానము, జపము, దీపారాధన ఇవే కదా. అందుకని తులసి దగ్గర మనము ఎట్టి ఎటువంటి సమయంలో అయినా కూడా ఉదయం కానీ సాయంకాలం కానీ దీపారాధన అనేది మనం నిత్యము చేసా చేసామనుకోండి, ఇంటిలో మనం చేసుకున్నంత ఫలితము తులసి మాత దగ్గర ఒక్క దీపారాధన చేసిన దాని ఫలితము ఒకటే అవుతుంది. అలాగే కార్తీక మాసంలో మనకు నది స్నానము ఏదైనా కూడా ఇంటిలో అయినా కూడా మనం స్నానం చేసే చేసేటప్పుడు గంగే చే యమునే చే సింధు కావేరి తుంగభద్రే గోదావరి అని చెప్పుకుంటూ చేసామనుకోండి, స్నానం ఆచరించామనుకోండి, ఆ నదులన్నిటిలో మనం స్నానం ఆచర ఆచరించిన ఫలితం మనకు దక్కుతుందని మనకు పురాణాలు చెబుతాయి. అలాగే కథనాలలో కూడా ఉన్నాయి. అందుకని కార్తీక మాసంలో స్నానము వీలైతే సముద్రము, వీలైతే నది స్నానము, లేదా ఇంటిలో బకెట్లో నీళ్ళు తీసుకున్నప్పుడు ఆ చెయ్యిని ఆ బకెట్లో తిప్పుకుంటూ వాటర్ నీళ్ళల్లో తిప్పుకుంటూ ఈ మన్ ఈ గంగా యమున సింధు కావేరి తుంగభద్రే గోదావరి అని ఆ నీళ్ళల్లో కదుపుతూ ఆ తర్వాత మనం స్నానం ఆచరించామనుకోండి, అన్ని నదులలో మనము స్నానం ఆచరించిన ఫలితం మనకు దక్కుతుంది. మనకు తెలిసినా తెలియకున్నా ఈ ఒక్క పని మనం చేసామనుకోండి, ఆ భగవంతుడు మనల్ని చల్లగా కాపాడుతాడని నేను నమ్ముతాను. అందుకని కార్తీక మాసంలో మనము ఆర్భాటంగా అంగరంగ వైభవంగా పూజలు చేసినా చే మనము ఒక్క దీపారాధన చేసినా అంతే ఫలితం దక్కుతుంది. అందుకనే తులసి మాతను అలాగే సాలగ్రామ సాలగ్రామము ఆ తులసి కోటలో ఉంచి మంచి ఒక్క కొద్దిగా పాయసం చేసి పెట్టినా అంత సంతోషపడతారు ఆ భగవంతుడు. కార్తీక మాసంలో మనం ఏ పూజ చేయ చేయాలి అనుకున్నప్పుడు మనస్సు అనేది మనము కొద్దిగా ఆలయాల్లో కానీ ఇంటిలో కానీ మనము ఒక్క దీపారాధ దీపారాధన చేసిన అంతట్లోనే మనకు ఆ భగవంతుడు మంచి ఫలితాలను అయితే ఇస్తాడు. మనము చేసి తెలిసి తప్పులు చేస్తాము, తెలియక తప్పులు చేస్తాము. అవన్నీ సరిదిద్దేది ఎవడు ఎవరు? భగవంతుడే కదా. అందుకని భగవంతుడు అనేది ఒక సృష్టిని మనకు ఇచ్చాడు. ఆ భగవంతుడి నామస్మరణ అనేది అసలే లేకపోతే మనిషి జీవితము ఎలా ఉంటుందో మనం ఒకసారి ఊహించుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ మన కంట్రోల్ కావడానికి ఈ భక్తి శ్రద్ధలు అనేది మన మన శరీరంలో ఏదైనా ఉత్తేజం అనేది ఉన్నప్పుడు ఆ ఉత్తేజాన్ని కంట్రోల్ చేయడానికి భగవంతుని నామ నామ నామస్మరణ చేస్తాము. అలాగే భజనలు, కార్తీక మాసంలో దేవాలయాల్లో భజనలు, సంకీర్తనలు ఇవన్నీ మనకు ఎప్పుడూ ప్రతి సంవత్సరం కార్తీక మాసం వస్తూనే ఉంటుంది. ప్రతి సంవత్సరం మనము ఆచరిస్తూనే ఉంటాం. అంటే మన శరీరము అనుక అను అనుకూలిస్తేనే మనం చేయగలుగుతాము. లేకపోతే మనం ఏ పని చేయ చేయాలన్నా కూడా భగవంతుడి అనుగ్రహం ఉండాలి. అనుగ్రహం లేకపోతే మన శరీరము తెలిసినా కూడా ఓపిక ఉన్నా చేయలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఏ ఏం లే పూజలు చేస్తే ఏం మనకు వస్తుంది అనే వాళ్ళు కూడా ఉంటారు. అదంతా ఆ భగవంతుడు చూసుకుంటాడు కాబట్టి మనం చేసే డ్యూటీ మనం చేయాలి. ఆ డ్యూటీ ప్రకారమే భగవంతుడు మనకి ఏది ఇవ్వాలి, ఏది తీసుకోవాలి అనేది భగవంతుడు భగవంతుడు నిర్ణయిస్తాడు. కాబట్టి ఆ శివకేశవుల మాసం కాబట్టి శివకేశవుల్ని ఇద్దరిని కలిపి పూజించినా అంతే ఫలితం దక్కుతుంది. మరొక మంచి విషయాలతో మీ ముందుకు.